హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఇదిగోండి పప్పు ఏర్పిస్తున్నాము పొలంలో వేసేకి. ఒలిచేసాము, వీడియో తీసాను కదా శనక్కాయలు ఒలిచిన వీడియో. ఇప్పుడు పప్పు ఏర్పిస్తున్నాం అనమాట. ఇది కూడా చాలా పెద్ద ప్రాసెస్, ఏర్పించుకోవాలన్నమాట. ఏదో పై పై పొట్టు తోస్తున్నాను నేను చేత్తో. పై పై పొట్టు తోస్తూ ఉంటే మా యవ్వ చెరుగుతూ ఉంది చూడండి. అలా చెరగాలన్నమాట. ఏదన్నా గింజలు పై పొట్టు తోసినప్పుడు గింజలు తప్పిపోతే చేట్లో నిలిచిపోతాయి కాబట్టి నేను పై పొట్టు తోసేస్తున్నాను, గింజలు తనీగా తోస్తున్నాను. ఇలా చేసుకున్నామంటే కొంచెం సులువుగా ఉంటుంది. మొత్తం ఒకసారి చెరగాలంటే చాలా కష్టం కాబట్టి పై పొట్టే తోసేస్తున్నాను ఫస్ట్. మా యవ్వ చెరుగుతూ ఉంది ఆ సైడు, నేను పొట్టు మాత్రం తోస్తున్నాను చూడండి. ఇదిగోండి మా యవ్వ పొట్టు ఎత్తుకొని చెరుగుతుంది చూడండి. అలా చెరిగితే ఈ పక్క పోస్తున్నారు చూడవా, అలా వచ్చేస్తుంది అనమాట. ఏదన్నా మనకి తప్పు వల వళ్ళు వలిచేటప్పుడు ఏదన్నా తప్పు అయిన కాయి సరిగ్గా వలవకుండా ఉన్న అలాంటి కాయి ఆ చాట్లో నిలిచిపోతుంది అనమాట చెరిగినప్పుడు. అవి తర్వాత మనం ఏర్పించుకోవాలా. ఇప్పుడు నేను ఇది విధంగా పై పొట్టు తోసేసాను. మళ్ళీ ఇలా అలా గాలిచి గాలిచి తోస్తున్నాను పొట్టు. ఇలా పొట్టు ఎత్తేసామంటే మనకు చెరిగేదానికి సులువుగా ఉంటుంది, లేదంటే చాలా కష్టం అవుతుందండి. ఫస్ట్ పొట్టు ఎత్తేస్తున్నాను నేను. పొట్టు ఎత్తుతూ ఉంటే మా యవ్వ సైడు చెరుగుతూ ఉందన్నమాట. రెండు మూటల కాయలు ఏర్పించేసాము. ఇదిగోండి అలా అలా అంత మటుకు మనం పొట్టు ఎత్తేసామంటే మళ్ళీ చెరిగేదానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇదిగోండి అలా పై పొట్టు అంతా ఎత్తేవాళ్ళ. పొట్టు గింజలు రెండు చెరగాలంటే కష్టం కాబట్టి ఇలా చేస్తే కొంచెం కొంచెం పని బాగా జరుగుతుందన్నమాట. పొట్టు నీట్గా రాదు కానీ ఎత్తేవాళ్ళు వచ్చినంత వరకు ఎత్తేసామంటే మనకి కొంచెం మేలు, మళ్ళీ చెరిగేదానికి బాగుంటుంది. ఆ రోజు ఈవినింగ్ త్రీ అయింది, ఆఫ్టర్నూన్ త్రీ అయిందండి. ఇవన్నీ ఎరిపించే కాడికి ఇంట్లో వంట చేసుకుంటూ ఈ పని చేసేకుందు త్రీ అయిపోయింది. ప్లీజ్ ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి, ఓకేనా? మొత్తం అలానే ఎత్తేవాళ్ళనమాట పొట్టు.
మళ్ళీ అది తనిగా చెరగాలన్నమాట. ఈ పొట్టును తనిగా చెరగాలి, మళ్ళీ గింజలు తనిగా చెరగాలి. ఆ గింజల మీద పొట్టు అంతా క్లీన్గా పోవాలి కదా, కాబట్టి మళ్ళీ చాటుతో చెరుక్కోవాలి. ప్రస్తుతానికి నేను పొట్టే ఎత్తుతున్నాను. చాలా పొట్టు ఉంటుంది కదా, గింజల కన్నా ఎక్కువ పొట్టే ఉంటుందన్నమాట. నీట్గా ఎత్తన అవసరం లేదు, ఎత్తిన కాడికి ఎత్తేసి తర్వాత చెరుక్కుందాం. నీట్గా అయితే రాదు కదా, కాబట్టి వచ్చిన కాడికి ఎత్తేసి మళ్ళీ చెరుక్కుందాం. మొత్తం పొట్టు చెరగాలంటే కష్టం అవుతుంది అనేసి ఇలా అనమాట. ఇదిగోండి పొట్టు అయితే ఎత్తేసాను. ఇంకా ఇవి గింజలు చెరగాలి. అన్నీ వడదోసి మళ్ళీ పొట్టు ఏర్పడింది కదా, మళ్ళీ దాన్ని కూడా తోసేద్దామని తోస్తున్నాను. శనగింజలు ఏడ తొక్కేస్తాయని జాగ్రత్తగా తోస్తున్నా. తొక్కేసామంటే దెబ్బలు అయిపోతాయి కదా. ఎత్తేసాను. ఇంకా నేను మా అవ్వ ఇద్దరు ఆ గింజలు చెరుగుతాం చూడండి. ఇదిగోండి ఇలా చాట్లో వేసుకొని చెరగాలి. మా అవ్వ దు దుమ్మంతా నిండిపోతుందని తల మీద గుడ్డ వేసుకొని చెరుగుతుంది. ఇదిగోండి దాంట్లో ఒక్కొక్కటి కాయ ఉంటుంది, ఒక్కొక్క కాయ మిస్ అయిన కాయ ఉంటుంది. అవి వలుస్తూ తప్పిన పొట్టంతా ఎత్తుతూ క్లీన్ చేసుకుంటున్నాను.
చూడండి, అక్కడ మా యవ్వ నేముతుంది కదా, అలా నేమినామంటే పొట్టంతా వచ్చేస్తుంది వచ్చేస్తుంది. చెరిగేటప్పుడే దాంట్లో ఏదైనా పొట్టు, ఇంకా ఏదైనా చెరిగి చెరిగి పోకుండా ఉండే పొట్టు, మట్టి పిల్లలు, ఏదైనా వలవకుండా మిస్ అయిన కాయ అవంతా ఏర్పించుకునే వాళ్ళు అనమాట నీట్గా చెరిగేటప్పుడే. అట్నే ఏమినామంటే పొట్టంతా ఒక మూలకు వచ్చేస్తుంది. ఇదిగోండి, అలా ఊబేస్తాను నేను. అలా నేమ్ నేమ్ ఊపినామంటే ఆ పొట్టంతా వెళ్ళిపోతుంది చూడండి. అలా ఇప్పుడు అక్కడ మట్టి పిల్లలు ఉన్నాయి చూడండి, కనిపించిందా? ఆ మట్టి పిల్లలు అలా అంతా ఏర్పించుకోవాలన్నమాట. చెరిగేటప్పుడే అవన్నీ ఏర్పించుకునేసామంటే మళ్ళా జలబెట్టేటప్పుడు కొంచెం సులువుగా ఉంటుంది. కాబట్టి చెరిగేటప్పుడే ఏర్పించేస్తాను నేను. మా యవ్వకి బాగా అలవాటు అయిపోయింది కాబట్టి చేసి, నేనైతే నే పెళ్ళైనాకే నేర్చుకున్నాను. నేను ఎలా వర్క్ చేస్తున్నానో కామెంట్ చేయండి, ఓకేనా? ఇదిగోండి చెరిగేసాము. ఇదో మా యవ్వ జల్లబెడుతుంది. ఇప్పుడు దాంట్లో దబ్బలు, పగిలిపోయిన గింజలు, మొలకొచ్చేసిన గింజలు, కుళ్ళిపోయిన గింజలు ఇవన్నీ వే ఏరాలన్నమాట. లేకపోతే అవి మొలవు కదా, అవి పొలంలో వేసి వేస్ట్ అవుతుంది. కాబట్టి మా యవ్వ జల్లబెడుతూ ఉంటే నేను మొలకొచ్చిన గింజలు, దబ్బలు, ఏదన్నా చిన్న పప్పు పడిపోయింటే అవంతా వేరుతున్నాను. కుళ్ళిపోయిన గింజలు అవన్నీ వేరేస్తాను. అవి పొలంలో వేసిన యూస్ ఉండవు కదా. ఇదిగో చూడండి, అలాంటి గింజలంతా వేరేవాలి. అవి పొలంలో వేసిన యూజ్ ఉండదు కాబట్టి. ప్లీజ్ దయచేసి స్కిప్ చేయకుండా అందరూ చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? జై జవాన్ జై కిసాన్. రైతుకి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
మా యవ్వ జల్లబెడుతూ ఉంటే నేను కుళ్ళిపోయిన గింజలు, దప్ పగిలిపోయిన గింజలు, సన్నపప్పు అవి పడిపోయింటే అవి ఏరుతూ ఉన్నాను. అంతే, నేను ఒక పని మా యవ్వ ఒక పని చేసుకుంటూ ఉంటామన్నమాట పని వచ్చినప్పుడు. మిగతా అప్పుడు నేనే చేసుకుంటాను, మా యవ్వ చేయదు. ఈ పనిలో మాత్రమే మా యవ్వ హెల్ప్ చేస్తుంది. మిగతా అప్పుడు నేను అడగను మా యవ్వని హెల్ప్, నేనే చేసుకుంటాను కదా అన్ని పనులు. ఇలాంటి పని అప్పుడు మా యవ్వ హెల్ప్ చేస్తుంది. అంటే శనగ్గింజలు ఏర్పించేది, శనగ్గింజలు ఒలిచేదానికి మాత్రం కొంచెం నాతో కూడా సపోర్టింగ్గా చేస్తుంది అనమాట. అండి ఆ విధంగా కుళ్ళిపోయిన గింజలు, మొలకొచ్చిన గింజలన్నీ ఎత్తేవాలి. ఇదిగోండి రెడీ అయిపోయినాయి పప్పులు, ఇంకా పొలంలో వేసేవచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.